హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆ, మారుతి ఎర్టిగా మారుతి ఎర్టిగా రెండు వేల ఇరవై model, Z D I plus Z D I plus diesel vehicle. Vehicle వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మా మనకు లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కావాలన్నా కూడా ఆ, తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మీకు వచ్చేసి తొమ్మిది పది లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. తొమ్మిది నుంచి పది లక్షల మధ్యలో ఎంతైనా కావచ్చు. ఇది వచ్చేసి మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఆ, మీరు తెలంగాణలో ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇంకోటి కూడా ఉన్నది మా దగ్గర అది. అందుకే ఇది జెడ్డిఐ ప్లస్ రెండు వేల ఇరవై మోడలు. ఒకసారి చూడండి సార్. అది అది సేమ్ కలర్ ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది, చూసుకోవచ్చు. అది అది వచ్చేసి ఆ, పంతొమ్మిది మోడల్, ఆ, పద్దెనిమిది ఎండింగు, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. అది కూడా డీజిలే, టైప్ త్రీ వెహికల్ అండి. ఇంకా రెండు వెహికల్ కూడా ఉన్నాయి అటు చూపించు. ఇంకా ఇంకా రెండు వెహికల్ బయట కూడా ఉన్నాయి. ఒకటి పెట్రోల్ ఉన్నది, సిఎన్జి ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గర నాలుగు ఎర్టిగాలు ఉన్నాయండి. ఇంకోటి కూడా బయట ఉన్నది, పదమూడు మోడల్ది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ మాత్రం రెండు వేల ఇరవై model, Z D I plus Z D I plus. దీనికి వచ్చేసి అలయ్ వీల్స్, స్టే పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకొని, మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకున్న తర్వాత తీసుకొని. ఒక్కసారి వే మొత్తం బండి మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది అలయ్ వీల్స్, టైర్ కూడా చూసుకోవచ్చు. ఒక ఎయిటీ పర్సెంట్ టైర్లు కూడా ఉంటాయండి, చూసుకోవచ్చు. బంపరు, ఎక్స్ట్రా బంపరు వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. అలయ్ వీలు, టైర్ కూడా చూసుకోవచ్చు. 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 రూఫ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. అలయ్ వీలు, diesel vehicle, air bag, full mat, power window చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డోర్ కూడా చూసుకోవచ్చు మీరు లెఫ్ట్ సైడ్.
ఇది వెనకాల డోరు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. Central A C, third row seat చూసుకోవచ్చు. బండి చాలా నీట్గా ఉన్నదండి. బ్యాక్ వైపరు, ఇది రైట్ సైడ్ డోర్ అండి, చూసుకోవచ్చు. Power windows, central A C, extra fit చేసుకున్నారు ఈ బంపరు, అది సారీ ఫుట్ రెస్ట్. ఇది చూసుకోవచ్చు. Right side door, power windows, mirror adjustment. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది మిర్రర్ క్లోజు, ఆటో మిర్రర్ close. ఇది వచ్చేసి మీకు air bag, auto climate A C, six speed gear box అండి. ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్. ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. మీకు పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. వెహికల్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంత కూడా సౌండ్ వినబడతలేదు మీకు, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ చేసిన, గేర్లు కూడా చూసుకోవచ్చు. స్మూత్ అంటే చాలా స్మూత్ పడుతున్నాయి, స్మూత్ పడుతున్నాయి అండి. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది వచ్చేసి steering audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. ఆహా, చిల్డ్ అంటే చిల్డ్ అయిపోయింది. ఆ చిల్డ్ అయిపోయింది, సెకండ్లో చిల్డ్ అయిపోయింది. మీకు రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా ఫుల్ టాప్ అయింది అంటే ఫుల్ టాప్ అయింది. ఇగో చూసుకోవచ్చు. ఇది రిమోట్కి ఒకసారి ఆఫ్ చేద్దాం. వెహికల్ చూసుకోవచ్చు, ఆఫ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు, జెడ్డిఐ ప్లస్ డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. దీనికి వచ్చేసి అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా తొమ్మిది నుంచి పది లక్షల మధ్యలో లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. మీకు అవసరం అనుకుంటే, మీకు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోరి. మా దగ్గర ఒక నాలుగు ఐదు ఎర్టిగాలు ఉన్నాయండి. నాలుగు ఐదు ఎర్టిగాలు ఉన్నాయి మా దగ్గర. ఎప్పటికీ ఎర్టిగాలు స్టాకే ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. కేవలం తొంభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. దీని ధర వచ్చేసి కేవలం పది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం పది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు టెస్ట్ డ్రైవ్ చేసుకోరి, మీకు వెహికల్ అనేది నచ్చితేనే తీసుకోరి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేము చేయించిస్తామండి. సివిల్ బరాబర్ ఉంటే లోన్ అవుతుందండి, సివిల్ కాకపోతే కాదు. సివిల్ ఉంటేనే లోన్ అవుతుంది, సివిల్ లేకపోతే తక్కువ అవుతుంది. ఎందుకంటే సివిల్ లేకపోతే మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే వస్తుంది. అట్లా సివిల్ లేకపోతే కూడా దానికి కూడా ఉన్నది. మీకు వెహికల్ వచ్చేసి డీజిల్ vehicle, Maruti Ertiga Z D I plus full top end, ఎర్టిగానే full top end vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్ కేవలం పది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని చెప్తే టైప్ చేస్తే మీరు డైరెక్ట్ మా ఆఫీస్ లొకేషన్కు రావచ్చు, ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉన్నదండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.